సామెతలు 4:20, ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన మాట. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20 వచనం. సామెతలు 4:20, అందరూ గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనివ్వకుము, నీ హృదయమందు. హల్లెలూయా. హలో, ఇప్పుడు సంఘానికి వచ్చిన మీ హృదయాలు ఏముండాలా? ఏముండాలా? ఏముండాలమ్మా? మాట్లాడలేదేంటి? ఏముండాలి? ఏముండి దేవుని వాక్యం అనండి అమ్మా. ఏముండాలంటే నీ హృదయంలో సన్నిధికి వచ్చిన వాళ్ళు ప్రతి హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. హల్లెలూయా. కానీ నీ హృదయంలో ఏముండాలా? వాక్యం. హల్లెలూయా. నీ హృదయంలో వాక్యమును వాటి భద్రత చేసుకునుము. తర్వాత దొరికిన వానికి, హల్లెలూయా, వాక్యము దొరికిన వాడికి ఏంటంట? జీవమంట. వారి సర్వ శరీరము అంటే నడినెత్తు మొదలుకు అరికాలు వరకు ఆరోగ్యము కలుగజేయను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఈ సంఘానికి వచ్చావో, వాక్యాన్ని నీ హృదయంలో దాచుకుంటావో ఏమవుతుందంట తెలుసా? అది జీవం అంట. హల్లెలూయా. జీవం అంటే మరణాన్ని జయించడమే జీవము. సమృద్ధి నీ జీవితంలో మరణం అయిపోయిందేమో, అంటే ఎంత చేసినా నీ జీవితంలో సమృద్ధి రాదేమో. సమాధానం నీ జీవితంలో మరణం అయిపోయిందేమో, అంటే ఇంకా అది రాదేమో. కానీ నీకేం కావాలా? వాక్యం. ఎప్పుడైతే వాక్యం ఉంటుందో నీకేమొస్తుందంట? జీవం వస్తుందంట. ఏమొస్తుందమ్మా? జీవం వస్తుంది. అంత మాత్రమే కాదు, సర్వ శరీరమునకు అది ఆరోగ్యము కలుగజేయను. హల్లెలూయా. చెప్పండి, యేసయ్య సామెతల గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనము ప్రకారముగా నా హృదయములో నీ వాక్యమును దాచుకొనుటను బట్టి నాకు జీవమును నా సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇస్తానని వాగ్దానము చేసిన దేవా, నీవు నమ్మదగిన వాడవు గనుక ఈ దినం మొదలుకొని నా హృదయములో నీ వాక్యమును భద్రపరుచుకుంటా. ఆమేన్. హల్లెలూయా. అందుకని ఈరోజు మీరు సంఘానికి వచ్చారు కదా, ఒక వాక్యం తీసుకుని వెళ్ళాలా. సంఘానికి వచ్చారు కదా, కొన్ని మాటలు తీసుకుని వెళ్ళాలా. ఆ మాటలు మీరు నెమరు వేస్తున్నప్పుడు మీ సర్వ శరీరానికి ఆరోగ్యమునిస్తుందంట. హల్లెలూయా. అటు రీతిగా ఆరోగ్యవంతులుగా జీవించుదురుగాక, జీవమును కలిగిన బిడ్డలుగా జీవించుదురుగాక. ఆమేన్.